పాపన్నపేటలో ఘనంగా సాయిబాబా దేవాలయంలో 16వ వార్షికోత్సవ వేడుకలు. మండల కేంద్రమైన పాపన్నపేట సాయిబాబా ఆలయంలో 16వ రోజు వార్షికోత్సవం సందర్భంగా గురువారం రోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు చెరువుపల్లి విశ్వనాథ్ శర్మ, నవీన్ శర్మలు ఉదయాన్నే స్వామివారికి ప్రత్యేక పూజలు, 108 లీటర్లతో పాలాభిషేకం తదితర పూజలు నిర్వహించి వేడుకలను ప్రారంభించారు. వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుండి భక్తులు బాబా ఆలయానికి తరలివచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆర్యవైశ్య సంఘం నాయకులు గజవాడ రాజేశ్వర్ గుప్తా, బెజ్ఖం విఠలేశ్వర్ గుప్తా, గురుమూర్తి గౌడ్, భీంకొండ రాములు, రామరప్ప రవీందర్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వార్షికోత్సవం సందర్భంగా రామారపు వీరేశం గుప్తా దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మంత్రాలు రుద్రాక్ష అయినది అది రుద్రాక్ష ఇప్పుడే రెండు బాబాలకు కలిపి చిన్నది బయట చిన్న బాబాలు పెట్టాం.